లేదు, కానీ అంటే ఎక్కడో అంటే అర్థాలు చెప్తే ఎక్కడో అక్కడ వాడతారు కదా.
వాడతారు. ఇక్కడ ప్రాయభవ అనేది కూడా వాడతారు. తత్ర ప్రాయభవ అంటే అక్కడ దాదాపుగా దొరికేది అనే అర్థంలో అదే అక్కడితో ఉదాహరణలు అయిపోయేదానికి. తర్వాత ఇంకో కొత్త అర్థం చెప్తున్నారు. అంటే అంటే ఫలానా దేశంలో దాదాపుగా అన్నీ ఉంటాయి అనే అర్థంలో దేశవాచకం కంటే తద్ధిత ప్రత్యయం వస్తుంది. ఆ ప్రత్యయాన్ని శైశిక ప్రత్యయం అంటాము. ఎందుకంటే ఇక్కడ కూడా ప్రాయభవ అనేది శేషార్థంలో ఉంది కాబట్టి. అర్థమైందా? మనం అలా మాట్లాడతాం, మన తెలుగు మాట్లాడినప్పుడు కూడా ఆ ఊళ్ళో అక్కడ దొరుకుతాయి అంటాం. ఉదాహరణకి కాశ్మీర్లో ఏదో ఫేమస్, ఫేమస్ అనేది ఏంటి, ఇంకోటి ఫేమస్ అనేది వేరే, అంటే అక్కడ చేయబడింది, made in Kashmir, made in India అలాంటిది అర్థంలో తత్ర అదే కృతం అనే సూత్రం చేత వస్తుంది. అంటే అక్కడ దాదాపుగా దొరుకుతాయి అన్నాం అనుకో, తత్ర భవ అని వస్తుంది. దాదాపుగా దొరుకుతాయి అంటే చాలా ఎక్కువగా దొరుకుతాయి, కొన్ని సందర్భాల్లో దొరక్కపోవచ్చు. అంటే 99% దొరుకుతాయి. ప్రాయభవ దాదాపుగా దొరుకుతాయి. అలా అంటామా లేదా? ఉదాహరణకి రాజస్థాన్లో ఏంటి ఎండ దాదాపుగా ఉంటుంది అంటే అక్కడ వర్షం ఏమి ఉండదని కాదు, ఎండ దాదాపుగా ఉంటుంది అంటే ఎండ ఎక్కువగా ఉంటుందని అర్థం. వర్షాలు కూడా పడతాయి, కానీ కేరళలోని ఇంకా మిగిలిన రాష్ట్రాల్లో పడే వర్షంతో పోలిస్తే రాజస్థాన్లో తక్కువ పడతాయి. అంటే దాదాపుగా ఉండేది అని అక్కడ. ఉపజాను, ఉపకరణ, ఉపనీవి అనే ప్రాతిపదిక కంటే ఠక్ ప్రత్యయం వస్తుంది. చెప్పావుగా.
తర్వాత సంభూతే ఇంకో అర్థం.
తత్ర సంభూతం అనే అర్థంలో కూడా ఈ చెప్పినటువంటి ప్రత్యయాలు వస్తాయి. అంటే సంభూత అనే పదం చేత ఇక్కడ సంభవం అనే అర్థం తీసుకుంటాం. సంభవం అంటే ఏంటి? ఉండేది.
తర్వాత.
కోశ అనే ప్రాతిపదిక కంటే పరంగా ఠైని వస్తుంది. తత్ర సంభూతే అనే అర్థంలో.
తర్వాత.
కాలాత్ సాధు
పుష్ప్యత్.
కాలాత్ సాధు పుష్ప్యత్ కాలాత్ సాధు పుష్ప్యత్ పచ్యమానేషు మానేషు. కాలవాచకాల కంటే పరంగా సాధు పుష్య
పుష్ప్యత్, సాధు పుష్ప్యత్. పుష్ప్యత్ అంటే ఏంటి? పుష్ప దశని పొందేవి అని అర్థం, చిగురించేవి అన్నమాట. చిగురించేవి అనే అర్థంలో.
అప్పుడు సాధు పుష్ప్యత్ పశ్చిమాన అనే
పశ్చిమాన అంటే
అర్థాల్లో
అర్థాల్లో
అనే అర్థాల్లో ఆ ప్రత్యయం వస్తుంది.
శైషిక ప్రత్యయం వస్తుంది.
శేషిక ప్రత్యయం వస్తుంది. మరి తత్ర సత్ర సంభూతం.
అది ఇప్పుడే చెప్పావు కదా, తత్ర సంభూతం.
అంటే అలాంటి
తత్ర సంభూతం అనే అర్థంలో అంతే. ఇది శేషార్థమే. ఈ శేష అనేది ఎక్కడ ఇదంతా శేషాధికారంలోనే ఉంది. శేషార్థంలో ఇది ఒక విశేషార్థం. శేషార్థంలో అంటే సరిపోతుంది, లేదా సంభూతార్థంలో ఉంటే ఇంకొంచెం ప్రిసైజ్గా చెప్పినట్టు ఉంటుంది. అలాగైనా చెప్పు, పర్వాలేదు. తర్వాత.
ఉక్తే చ కాలవాచకాల కంటే పరంగా
ఉక్తం అనే అర్థంలో కూడా శైషిక ప్రత్యయాలు వస్తాయి. ఉక్తము అంటే ఏంటి? పండించబడింది అని అర్థం. అంటే హేమంతంలో పండించబడింది.
కూడా
శైషిక ప్రత్యయాలు వస్తాయి.
శేష ప్రత్యయాలు వస్తాయి.
శైషిక ప్రత్యయాలు వస్తాయి.
శైషిక ప్రత్యయాలు వస్తాయి.
తర్వాత.
ఆశ్వయుజ్య వన్య. ఆశ్వయుజి అనే ప్రాతిపదికం కంటే పరంగా వన్య వస్తుంది. తత్ర ఉక్తే అనే అర్థంలో. గ్రీష్మ వసంతాదన్యతరస్య. గ్రీష్మ వసంత అనే ప్రాతిపదికల కంటే పరంగా వికల్పంగా శేషార్థాల్లో ప్రత్యయం వస్తుంది. తత్ర అర్థంలో.
శేషార్థమైనటువంటి తత్ర ఉక్తే అనే అర్థంలో అని చెప్పు. అప్పుడు ఇంకా క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. శేషార్థమైనటువంటి తత్ర ఉక్తం అనే అర్థంలో.
శేషార్థమైనటువంటి తత్ర ఉక్తం అనే అర్థంలో.
తర్వాత
నేయం ఋణే. నేయం ఋణే. నేయం.
అనువృత్తి అనువృత్తి. తత్ర కాలాత్.
కాలవాచకాల కంటే పరంగా దేయం అనేది.
దేయం అంటే ఇవ్వదగినది. అంటే ఈ టైంలో నువ్వు నాకు ఇచ్చి తీరాల్సిందే. అది కూడా రుణం.
అంటే
కాలవ అంటే ఒక సంవత్సరంలో నాకు ఇచ్చేయాల్సిందే అనే అర్థంలో. సంవత్సరాన్ని ప్రాతిపదిక కంటే చెప్పినటువంటి ప్రత్యయం. సంవత్సరం అంటే కాలార్థన్యనే టైం ప్రత్యయం సామాన్యంగా. ఇంకేవైనా విశేషాలు ఉంటే అవి.
అంటే కాల అనే ప్రాతిపదికం కంటే
కాలాన్ని ప్రాతిపదిక కాల
కాలవాచకాల కంటే పరంగా
దేయం రుణం అనే అర్థంలో
శేషార్థమైన తత్ర దేయం ఇంకా తత్ర రుణే అనే.
ఆహా, దేయం రుణే ఒకటే. ఆ రుణాన్ని ఈ కాలంలో ఇవ్వాలి అన్నమాట. తత్ర రుణం దేయం అంటే తత్ర అంటే ఈ కాలం లోపల ఆ రుణాన్ని ఇచ్చేసేయాలి. ఆ రుణము ప్రత్యర్పింపవలసినది అంటే సంవత్సర కాలం లోపు అన్నమాట.
తత్ర రుణం దేయం అనే అర్థంలో ప్రత్యయం వస్తుంది.
కాలవాచకం కంటే శేషార్థమైనటువంటి తత్ర రుణం అనే అర్థం ఉన్నప్పుడు ప్రత్యయం వస్తుంది. తర్వాత కలాపి కలాపి
కలాప్యశ్వత్థయవ
కలాపి, కలాపం అంటే ఏంటి? కలాపం అనే పదం విన్నావా లేదా? కలాపం అంటే నెమలి అని అర్థం. కళ అంటే కలాపం అంటే కొంచెం కలాపి అంటే నెమలి, కలాపి అంటే నెమలి అని అర్థం. అంటే ఏంటి ఇక్కడ కలాపి అని ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే నెమలి నాట్యం చేసే కాలం లోపల ఈ రుణాన్ని ఇచ్చేయాలి అనే అర్థంలో. నెమలి కాలం నాట్యం ఎప్పుడు చేస్తుందంటే బాగా వర్షాలు పడుతున్నప్పుడు నాట్యం చేస్తుంది. ఆ వర్షాకాలం లోపల ఇవ్వాలి అనేది తాత్పర్యం అన్నమాట. అర్థమైందమ్మా? అలాగే అశ్వత్థ అంటే ఏంటి? అశ్వత్థ వృక్షానికి ఫలాలు వచ్చే లోపల కాయలు నాకు ఇవ్వాల్సిన రుణం ఇచ్చేసేయాలి. యవకుశం అంటే యవధాన్యం యొక్క ఇదేంటి పంట వచ్చే లోపల ఆ రుణాన్ని ఇచ్చేసేయాలి. ఇవన్నీ కాలానికి అనుబంధంగా ఉండేవి. ఈ సూత్రాలన్నీ ఏం చెప్తున్నాయి? ఇక్కడ పైన అన్ని సూత్రాలు ఇలాగే ఉంటాయి. సంస్కృతం అనేది అందరికీ మాతృభాష అని చెప్తున్నాయి. ఎవరు ఒక్కళ్ళు మాత్రమే ఇలా మాట్లాడతారా? అందరూ మాట్లాడతారు. కానీ ఇలాంటి వ్యవహారం ఇప్పుడు ఎవరు చేయటం లేదు. ఇలాంటి వ్యవహారం లేకపోతే పాణిని గారు సూత్రం ఎందుకు రాస్తారు? తర్వాత మళ్ళీ మళ్ళీ
గ్రీష్మ అవర సమ అనే ప్రాతిపదికల కంటే పరంగా వస్తుంది. తత్ర దేయం ప్రణయ అనే అర్థం.
తర్వాత
సంవత్సరాగ్రహాయణీభ్యాం ఠన్య చ. సంవత్సర అగ్రహాయణి అనే ప్రాతిపదికల కంటే పరంగా ఠన్య వస్తుంది. తత్ర దేయం ప్రణయ అనే అర్థంలో ముని కూడా వస్తుంది. వ్యాహరతి మృగ.
తత్ర వ్యాహరతి, తత్ర అంటే అనుక్తిగా వచ్చింది. చెప్పు. మృగః వ్యాహరతి, వ్యాహరతి
జంతువు.
వెళ్తుంది, తిరుగుతుంది అని.
ఆహా, వ్యాహరతి అంటే శబ్దం చేస్తుంది అని అర్థం. అక్కడ శబ్దం చేస్తుంది.
శబ్దం చేస్తుంది.
అంటే అక్కడ అరణ్యంలో, అక్కడ భవనంలో అని ఏదైనా చెప్పొచ్చు తత్ర. మళ్ళీ ఇక్కడ కాలాతని అన్నారుగా, కాలవాచకం ప్రాతిపదికన తీసుకోవాలి. అంటే నిష, ప్రదోష, సాయం అనే అర్థాల్లో అవి కాలవాచి సప్తమి అంత ప్రాతిపదికలు అవుతుంది. అంటే నిషాయాం వ్యాహరతి మృగః, నైషికః మృగః. నిషాయాం వ్యాహరతి శునకః, నైషికః శునకః. రాత్రిపూట అరుస్తూ ఉంటుందని. తర్వాత ఇక్కడ మళ్ళీ మృగ అనేదాన్ని తీసుకున్నారు. మృగ అంటే మృగం అంటే మిగిలిన జీవరాశులను తీసుకోలేదు. నిషాయ వ్యాహరతి ఎవరు? ఏదో ఏంటి గొడ్ల గోప అనుకో, అప్పుడు ఇక్కడ రాదు, ఈ ప్రత్యయం రాదు. అర్థమైందమ్మా? ఎందుకంటే గొడ్ల గోప మృగం కాదు కాబట్టి. తర్వాత
తదస్య సోఢం.
అంటే అది ఇతనికి ఏంటి సోడం అంటే తట్టుకోతగినది అనే అర్థం. అంటే అది ఇతనికి ఇతనికనక్కర్లే, ఎవరికైనా సామాన్యంగా పుంలింగంలో నిర్దేశం చేస్తాం. ఎవరికైనా అది ఇతనికి తట్టుకోదగింది అనే అర్థంలో కాలవాచి ప్రాతిపదికల కంటే చెప్పిన ప్రత్యయాలు వస్తాయి. అర్థమైందా?
ఇంకోసారి చెప్తారు.
తత్ అస్య సోఢం అంటే ఒక పిల్లాడు ఉన్నాడు. అతను ఎటువంటి దేన్ని తట్టుకోగలుగుతాడు? రాత్రంతా నిద్ర మానేసి చదివాడని తట్టుకోగలుగుతాడు. అప్పుడు రాత్రి అనేది కాలవాచకం. ఈ కాలవాచకం కంటే తది అస్య సోఢం అనే అర్థంలో ఈ చెప్పిన ప్రత్యయాలు వస్తాయి అన్నమాట. అర్థమైందమ్మా? రాత్రిక ఛాత్ర, నైషిక ఛాత్ర. నైషిక అంటే అర్థం ఏంటి? రాత్రంతా కూడా చదవడానికి సామర్థ్యం కలిగినటువంటి అబ్బాయి అని అర్థం. అమ్మాయి అయితే నైషికి.
నైషికి ఛాత్ర అంటే రాత్రంతా నిద్ర మానేసి చదవదగ్గ సామర్థ్యం కలిగి సామర్థ్యం కలిగినది, సామర్థ్యం కలిగి తట్టుకోగలిగినది అని. యుద్ధాన్ని రాత్రంతా నిద్ర మానేసి యుద్ధం చేయగల సామర్థ్యం కలిగిన వాడు, తట్టుకోగలవాడు. నైషిక అంటే ఇది విశేష్యాన్ని బట్టి దీని అర్థం మారిపోతుంది. నైషిక శూరః అన్నాం అనుకో, అక్కడ వాడు చదవడానికి తట్టుకోగలిగిన వాడు అని అర్థం కాదు కదా. శూరః అనేది ఉండడం వల్ల యుద్ధాదులు చేయడానికి సహనం కలిగిన వాడు, రాత్రంతా యుద్ధం చేసే సహనం కలిగిన వాడు అని వస్తుంది. అర్థమైందమ్మా?
ఆ,
తది అస్య సోఢం, ఇతనికి లేదా ఈమెకి ఇది తగినది అంటే కష్టపడకుండా దాన్ని చేయగలిగిన వాడు, చేయగలిగినది అనే అర్థంలో. తత్ ఇక్కడ ప్రథమా సమర్థ ప్రాతిపదిక అంటే ప్రత్యయం.
ఉమ్,
తత్ అస్య సోఢం. ఇక తత్ర తత్ర జాత అది అయిపోయింది. తద్ అస్య సోఢం తత్ మొదలైంది ఇక్కడ.
ఆ,
ఇప్పుడు ఎన్ని సూత్రాలు అయ్యాయి చూడు ఇవాళ. తర్వాత సూత్రం చూడు.
38.
తర్వాత సూత్రాలు పెద్ద కష్టమేం కాదు, మనం చూడొచ్చు. నీకు ఇప్పుడు ఏమైనా అర్జెంటుగా వేరే పని ఏమైనా ఉందా?
లేదు.
అయితే తర్వాత ఇంకో 4-5 సూత్రాలు చూడు. తర్వాత సూత్రం చూడు.
తత్ర భవః. అక్కడుంది అని, అక్కడ ఉన్న వారు.
అక్కడ ఉన్నది అనే అర్థంలో. తత్ర జాతః అంటే అర్థం ఏంటి? అక్కడ పుట్టినది. ఇక్కడ తత్ర భవ అక్కడ ఉన్నది అంటే వాడు ఎక్కడైనా పుట్టొచ్చు, ఇప్పుడు అక్కడ ఉన్నాడు అనుకో, అప్పుడు ప్రత్యయం వస్తుంది అనమాట.
ఆ,
అర్థమైందమ్మా?
ఆ, అర్థమైంది.
ఇందాకే రాష్ట్రీయ అని చెప్పాం. రాష్ట్రే భవ అనే అర్థంలో కూడా రాష్ట్రీయ అని అవుతుంది. రాష్ట్రే జాతః రాష్ట్రీయ, రాష్ట్రే భవ రాష్ట్రీయ. అర్థమైందా?
ఆ, అర్థమైంది.
ఇక్కడ జాతార్థంలో ప్రత్యయం వచ్చిందా భవార్థంలో ప్రత్యయం వచ్చిందా అనే విషయం ఈ మిగిలిన వాక్యంలో ఉండే మిగిలిన వాక్యాల వల్ల మనకి స్పష్టంగా తెలుస్తుంది. కేవలం రాష్ట్రీయ అనే పదం వల్ల ఆ స్పష్టార్థం ఏంటని తెలియదు. ఎందుకంటే చాలా అర్థాల్లో రాష్ట్రీయ అని ఉంటుంది. రాష్ట్రే ప్రాయభవ అన్నా కూడా రాష్ట్రీయ అనే, రాష్ట్రే భవ రాష్ట్రీయ, రాష్ట్రే జాత రాష్ట్రీయ. అర్థమైందమ్మా? తద్ధితల్లో ఇది విశేషం. అంటే ఎన్ని అర్థాలైనా ముందు విశేష శేషార్థంలో శేషార్థాలు చాలా చెప్పారు, అన్ని శేషార్థాల్లోనూ ఒకటే ప్రత్యయం చెప్పారు. ఇక్కడ ఏ అర్థం అనేది నిశ్చయంగా తెలియాలంటే వాక్యంలో ఉండే మిగిలిన పదాలని చూడాలి, సందర్భాన్ని చూడాలి.
ఆ,
తర్వాత
దిగాదిభ్యో యత్. దిగాది గణంలో ఉన్నటువంటి ప్రాతిపదికల కంటే పరంగా యత్ వస్తుంది.
అంటే దిగాది అని కాదు, దిగాది అనే సంధి చేసి ఆయన చెప్పారు. మొట్టమొదటి దిశ అనే పదం గణపాఠం చూస్తే ఫస్ట్ దిశ అని ఉంటుంది, శకారాంతం. అక్కడ సంధులు జరిగిపోయి దిగాది అని అవుతుంది. దిశ ఆది దిగాది అని అవుతుంది. ఎందుకు అలా అవుతుంది అని చూడటానికి మనం మళ్ళీ 8వ అధ్యాయం చివరి దాకా చూడాలి. 8వ అధ్యాయం చివరి వరకు చూస్తే అప్పుడు తెలుస్తుంది. విభాగం చేసి చెప్తున్నప్పుడు దిశ్యు మొదలైనటువంటి గణంలో ఉన్నటువంటి ప్రాతిపదికల కంటే యత్ ప్రత్యయం వస్తుంది భవార్థంలో. తర్వాత
శరీరావయవాచ శరీర అవయవ అనే
ఆహా, శరీర అవయవవాచి, శరీర అవయవాలు ఏంటి? కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు మొదలైనటువంటి శరీర అవయవవాచి ప్రాతిపదికల కంటే కూడా యత్ అనే ప్రత్యయం వస్తుంది భవార్థంలో. వస్త్యస్త్యహేర్ఢన్య.
ధృతి కుక్షి కలశి వస్తి అస్తి అహి అనే ప్రాతిపదికల కంటే పరంగా ఢన్య వస్తుంది. తత్ర భవ అనే అర్థంలో. గ్రీవాభ్యాంచ.
సరిగ్గా సరిగ్గా.
గ్రీవాభ్యాంచ. గ్రీవ అనే గ్రీవ వాచకాల కంటే పరంగా అణ్ వస్తుంది. ధన్య కూడా వస్తుంది.
అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే గ్రీవ అంటే మామూలుగా అర్థం ఏంటి? మెడ అని అర్థం. కానీ గ్రీవ అనే దానికి ఇంకొక అర్థం ఏంటంటే గ్రీవ అనే దానికి దాన్ని ధమనులు అంటారు. ధమనులు విన్నావా? ధమనులు శిరలు అని. ధమనులు అని విన్నావా లేదా? అంటే ధమనులు అంటే ఏంటంటే రక్తాన్ని శరీరంలో అన్ని చోట్లకి సరఫరా చేసేటటువంటి వాటిని ధమనులు అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు నాకు పేరు గుర్తు రావట్లేదు. అది ఇక్కడ గ్రీవాపదం చేత తీసుకున్నారు. అర్థమైందా అమ్మా?
అర్థమైంది.
తర్వాత.
గంభీరాన్యః. గంభీర అనే ప్రాతిపదికం కంటే పరంగా న్య ప్రత్యయం వస్తుంది. తద్భవ అనే అర్థం.
ఇది వాళ్ళ సూత్రాలు కష్టంగా ఉన్నాయా పర్వాలేదా?
పర్వాలేదు.
పైన ఇంకా సులభంగానే ఉంటాయి, అక్కడక్కడ కష్టంగా ఉంటాయి అంతే. అయితే రేపు చెయ్యమ్మా.
సరే.
ప్రార్థన చెయ్యి.
येनाक्षरसमाम्नायम् अधिगम्य महेश्वरात् कृत्स्नं व्याकरणं प्रोक्तं तस्मै पाणिनये नमः। येन धौता गिरः पुंसां विमलैः शब्दवारिभिः तमश्चाज्ञानजं भिन्नं तस्मै पाणिनये नमः। वाक्यकारं वररुचिं भाष्यकारं पतञ्जलिं पाणिनिं सूत्रकारं च प्रणतास्मि मुनित्रयम्।
రేపు చెయ్యి, రేపు జాయిన్.
సరే.
ఎందుకని అది అన్నిసార్లు ఫోన్ చేస్తుంది?
ఏమో నాకు ఇష్టమా?
ఎన్నిసార్లు ఫోన్ చేసింది?
నేను పడుకున్నాను.
10 సార్లు ఫోన్ చేసింది.
సరే, పాఠం అయిపోయిందా?
మాట్లాడింది ఇందాక డాక్టర్ ఏమన్నాడు మళ్ళీ అడుగుతుంది.
పాఠం అయిపోయిందా లేదా?
అయిపోయింది. ఏంటి ఇందాక నీకు?